అన్ని ఇండియన్ 2 పైనే వస్తున్నాయి. పైగా ఈ సినిమా బిజినెస్ కూడా మొదలైపోయింది. మరి గేమ్ ఛేంజర్ పరిస్థితి ఏంటి? కావాలనే పక్కన పెట్టేశారా, లేకపోతే శంకర్ ఇంకేదైనా ప్లాన్ చేస్తున్నారా? అసలు ఈయన ప్లానింగ్ ఏంటి? మూడేళ్లకు ఒక్క సినిమా చేయడానికి కూడా ఇబ్బంది పడే శంకర్ ఒకేసారి 3 సినిమాలు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు? ఇదే ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ.
ఏ ముహూర్తంలో శంకర్తో రామ్ చరణ్ సినిమా కన్ఫర్మ్ అయిందో కానీ అప్పటి నుంచి ఆయనతో పాటు ఫ్యాన్స్ కు కూడా కంగారు తప్పట్లేదు. ఏ ముచ్చటా చెప్పడు, రిలీజ్ ఎప్పుడో క్లారిటీ ఇవ్వడు, అసలు షూట్ అవుతుందా లేదా అనేది కన్ఫ్యూజనే. వీటన్నిటికీ బోనస్ ఏంటంటే దిల్ రాజు సైతం తనకు గేమ్ ఛేంజర్ అప్డేట్స్ తెలియవని చెప్పడం. అందుకే చరణ్ ఫ్యాన్స్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారిప్పుడు. గేమ్ ఛేంజర్ కమిట్ అయ్యాక శంకర్ కూడా పూర్తిగా మారిపోయారు. ఒకప్పుడు ఈయన 3 ఏళ్లకో సినిమా చేసే ఈయన ఇప్పుడు కుదిరితే ఏడాదికి 3 సినిమాలు చేస్తానంటున్నారు. పైగా క్వాలిటీ ఉంటుంది, కంగారు వద్దు అంటున్నారు. ఓవైపు ఇండియన్ 2, మరోవైపు గేమ్ ఛేంజర్ నడుస్తుండగానే సీన్లోకి ఇండియన్ 3 కూడా రావడంతో కన్ఫ్యూజన్ మరింత పెరిగింది. ఇండియన్ 2 షూటింగ్ మొన్నటి వరకు తెలుగు రాష్ట్రాల్లోనే జరిగింది. ఇప్పుడు గేమ్ ఛేంజర్ షూటింగ్ మొదలైంది. 10 రోజుల భారీ యాక్షన్ సీక్వెన్స్ చిత్రీకరిస్తున్నారు శంకర్. దీని తర్వాత మళ్లీ ఇండియన్ 2 వైపు వెళ్తారు ఈ దర్శకుడు. ఇదిలా ఉంటే చరణ్ సినిమా కంటే ఇండియన్ 2 అప్డేట్స్ ఎక్కువగా వస్తున్నాయి. తాజాగా ఈ చిత్రం Nizam rights Suresh productions, Asian cinemas సొంతం చేసుకున్నారు. అంతా బానే ఉంది కానీ మధ్యలో మా రామ్ చరణ్ పరిస్థితి ఏంటి అంటున్నారు ఫ్యాన్స్. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇప్పుడు ఇండియన్ 3 వస్తే చరణ్ కు తిప్పలు తప్పవనేది వాళ్ల బాధ. కానీ ఇండియన్ 3 కంటే ముందు గేమ్ ఛేంజర్ పూర్తి చేస్తానని మాటిస్తున్నారు శంకర్. అదే జరిగితే 2024లోనే ఇండియన్ 2, గేమ్ ఛేంజర్, 2025లో ఇండియన్ 3 వచ్చే ఛాన్స్ ఉంది. చూడాలిక ఏం జరగనుందో.